చేనేత మగ్గం విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న టివైఆర్ ఫౌండేషన్ చైర్మన్ టి రాజు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలో పద్మశాలి సంఘం, పద్మశాలి యువజన సంఘం ఆధ్వర్యంలో చేనేత మగ్గం విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న టీవైఆర్ ఫౌండేషన్ అధ్యక్షుడు టి రాజు మాట్లాడుతూ గజ్వేల్లో చేనేత మగ్గం విగ్రహం ఏర్పాటు చేయటం అభినందనీయమని, ఇంత చక్కటి కార్యక్రమంలో పాల్గొనటం సంతోషంగా ఉందని, ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ పద్మశాలి సమాజం అభ్యున్నతి కోసం ప్రభుత్వాలు సహకరించాలని, చేనేత వస్త్రాలను ప్రతి ఒక్కరూ ప్రోత్సహించాలని కోరారు.
చేతి వృత్తులకే గాని అది ఉరితాళ్ళుగా మారిపోయిందని దాంట్లో కూడా అతిశయోక్తి కాదు. అయితే ఒకటే ఒకటి, ఆ కాలంలో పారిశ్రామిక విప్లవాలు బయట ప్రపంచంలో కూడా పరిశ్రమలు ఏర్పడ్డప్పుడు ఇక్కడ ఉండేది బ్రిటిష్ ప్రభుత్వం, మన ప్రభుత్వం కాదు. కాబట్టి ఇక్కడ జరిగింది ఏంటి అని అంటే, మన దగ్గర ఉన్నటువంటి పత్తి, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో పల్లె ఈ యొక్క చేనేత ఎందుకు ప్రసిద్ధి చెందింది అంటే ఇక్కడ పత్తి చాలా పండేది. అప్పుడున్నటువంటి ఆ యొక్క పత్తిని పడితే మిషన్లు ఏవైతే ఉన్నాయో మన దగ్గరికి తెచ్చే బదులుగా ఇక్కడున్న పత్తిని బ్రిటిష్ బ్రిటన్ కి తీసుకెళ్లి ఆ బ్రిటన్ లో తయారు చేసినటువంటి యార్లు నూలు మన దగ్గర తేవడం అంటూ జరిగింది. అలాగే కొంతకాలానికి ఈ యొక్క చేనేత మగ్గాలకు ప్రత్యామ్నాయంగా పరిశ్రమలను స్థాపించడం జరిగింది. ఆ పరిశ్రమలన్నీ కూడా పెట్టుబడిదారి చేతుల్లోకి పోయినాయి. ఆ పరిశ్రమలంతా కూడా గుజరాత్, అహ్మదాబాదు, సూరత్, బాంబే లాంటి ప్రదేశాలకు పోవడం వల్ల ఆ యొక్క పరిశ్రమల దాటికి మన చేనేత వృత్తి ఏదైతే ఉందో అది నిలదొక్కుకోలేకపోయింది. ఆనాడు ఈనాడు మనం చూస్తున్నాం అదే కారణం. ఒక చేయితో చేసే పనిని ఒక యంత్రం అనేది కొన్ని నిమిషాల్లో చేస్తుంది, కానీ ఇక్కడ ఉన్నటువంటి చేత్తో చేయాలంటే కొన్ని వారాలు నెలలు పడతాయి. కాబట్టి ఆ వృత్తికి సంబంధించిన నైపుణ్యం ఉన్నప్పటికీ అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క స్పీడ్ను అందుకోలేకపోవడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి మన నేత లోకాలన్నీ కూడా మరి కూలబడిపోయి మన వాళ్ళందరూ కూడా బొంబాయి, సోలాపూర్, భీమండి, గుజరాత్, సూరత్ లాంటి ప్రదేశాలకు వలసపోయి అక్కడ నేత కార్మికుల్లాగా పనిచేసి అక్కడున్న పారిశ్రామికవేత్తలను అత్యంత అద్భుతంగా ఇవాళ చూస్తా ఉన్నాం. ఎక్కడ రేమండ్స్, అక్కడ మహమ్మద్ లాల్, ఈ బట్టలు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి? మన పుణ్యం. మనము వేసిన ఆ యొక్క కళను చూసి వాళ్ళు కాపీ కొట్టిండ్రు. దాన్ని ఈ పారిశ్రామికవేత్తలు ఎట్లయితే ఈ భారతదేశం అప్పుడు పరిపాలించినటువంటి బ్రిటిషర్స్ వాళ్ళకు సహాయం చేసి ఎవరైతే పెట్టుబడిదారులు ఉంటారో వారి యొక్క ఆ పరిశ్రమలు స్థాపించుకునే అవకాశాలు ఇచ్చినారు. కానీ అదే ఒక సమసమాజ సమాజం ఉంటే, ఒక ఈ దేశానికి సంబంధించి జాతికి సంబంధించినటువంటి సమాజం ఉండగలిగితే, ప్రభుత్వం ఉండగలిగితే ఆ పరిశ్రమలను మనకే దారదత్తం చేసేవాళ్ళు.